హాయ్ అండి, ఇవి సాయి మినపగుళ్ళు తెలుసు కదా మనకి. అయితే ఇవి ఎందుకంటే ఇప్పుడు మామూలుగా మనం ఎక్కడికైనా హడావిడిగా వెళ్ళినప్పుడు, లేదంటే ఇంట్లో ఇబ్బందిగా ఉన్నప్పుడు, లేదా హెల్త్ బాగోనప్పుడు పని చేయలేం కదా. అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే ఇలాంటి బియ్యం ఇవి మినపగుళ్ళని చక్కగా మనం 2-3 సార్లు కడిగేసి దీన్ని పిండి ఆడించండి మిల్లులో. పిండి ఆడించిన తర్వాత ఉదయానికి మన పిల్లలకి కావాలి కాబట్టి టిఫిన్ నైట్ టైము ఒక కప్పు పిండికి 2 కప్పులు నూక అనేది కలుపుకొని అటు కలిపేసుకొని ఉంచేసుకుంటే ఉదయానికి సేమ్ మన గ్రైండర్లో పిండి ఎలా ఆడతామో యాజ్ టీజ్గా ఇది కూడా అలాగే అయిపోతుంది. ఓకేనా? ఇడ్లీ వేసుకోవచ్చు, రొట్టెల కింద వేసుకోవచ్చు, ఏదైనా చేసుకోవచ్చు. ఇడ్లీ మనం అత్తమాని గ్రైండర్ కడుక్కోవాలి, ఇది కడుక్కోవాలి, టైం సరిపోదు, పని ఎక్కువ ఉంది, మనం చేయలేకపోతున్నాం అనుకున్నప్పుడు ఇలా మనం సాయం మినపగుళ్ళు తెచ్చుకోవచ్చాక పిండి ఆడించుకోండి. ఓకేనా? దీనికి సంబంధించిన వీడియో అంతా ఫుల్ వీడియో ఛానల్లో అప్లోడ్ చేస్తాను, చూడండి. పిండి ఎలా ఆడిస్తున్నాను, ఏంటి, దేనికి ఎన్ని వేయాలి, నూక ఎలా కలుపుకోవాలి అన్నీ కూడా ఛానల్లో ఉంటుంది, చూడండి. ఓకేనా? ఎవరికి కనుక నచ్చినట్లయితే మీకు కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి.